అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
మల్లికార్జున రాజేందర్, కరీంనగర్ ex corporator. Congress party ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన పెద్దలు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము జరుపుకున్న సందర్భంగా కరీంనగర్ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జూన్ రెండో తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జ- జరుపుకోబడుతుంది. అట్టి కార్యక్రమానికి మనమందరము పాల్గొని విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నా. ఈ ఉత్సవానికి విచ్చేస్తున్న పెద్దలు సోనియమ్మ గారు, వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ, తెచ్చుకున్నది కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్.
ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. పరుగు తీస్తూ ప్రతిపాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ.
సోనియమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం.
అందరికీ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు.
తెలంగాణకు వస్తున్న సోనియమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం.